నమస్తే అందరికీ. ఈరోజు నేను ఇంటి దగ్గర ప్రజెంట్ ఖాళీ ఉన్నాననేసి మార్కెట్కి వెళ్ళి కాయగూరలు, ఇంట్లో సామాన్లు ఏం లేవు తీసుకొద్దామని డబ్బులు అయితే కిట్టి బ్యాంక్ నుండి తీశాను. ఇంత డబ్బులు తీసుకెళ్తున్నాను. ఎన్ని సామాన్లు వస్తాయో చూద్దాం. ఈ రోజుల్లో అస్సలు ఏ కాయగూరలు కానీ సామాన్లు కానీ కొనలేకపోతున్నాం కదా. ఇది ఐదు వేలండి. ఓకే అండి, బాయ్. మార్కెట్కి వెళ్ళొచ్చాక కలుస్తా. కాయగూరల మార్కెట్కి అయితే వచ్చేసాము. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే మార్కెట్ చేస్తాము. ఇక ఈ సందులో వెళ్ళి ఇక్కడ ఫస్ట్ దుకాణంలో కాయగూరలు కొంటాము. అన్నయ్య, బెండకాయలు ఎంత అన్నయ్య కిలో?
ఎనభై అమ్ముతాను, మనకు అరవై పడుతున్నాయమ్మా.
కాస్త గట్టి చెప్పండి అన్నయ్య, వీడియో తీస్తాను.
అరవై అరవై.
అరవై రూపాయల
ఆ, ఆ.
అరకిలో బెండకాయలు అన్నయ్య ఇవి.
ఏమి
మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది అన్నయ్య, మీరు ఆ రేట్లు ఎంత చెప్పండి. క్యారెట్ ఎంత అన్నయ్య అరకిలో?
కేజీ వేస్తాను యాభై రూపాయలు.
వేసేయండి. కిలో యాభై రూపాయల? హాఫ్ కిలో అయితే?
అంతే రేటు.
హాఫ్ కిలో అయినా అంతే రేటా? ఏంటి అన్నయ్య?
ఆ?
పచ్చిమిర్చి పావు వేసిండి అన్నయ్య. ఎంత పావు?
పదిహేను.
పదిహేను రూపాయల?
చికెన్ బాగుంది.
ఏంటన్నయ్య రేట్లు అంతగా మండిపోతున్నాయి?
తగ్గాయి కదా, ఏమి తగ్గావు?
ఏంటవి?
పచ్చిపెట్టలు బీన్స్
బీన్సా? ఎంత కిలో
కిలో నూట అరవై, ఇప్పుడు నూట ఇరవై కేజీ. అంటే
అని చిక్కుడుకాయలు కిలో వేసేయండి. కిలో డెబ్బై రూపాయలకి వేసేయండి అన్నయ్య.
ఖరీదే డెబ్బై ఐదు అమ్మా.
లేదులేండి అన్నయ్య, వేసేయండి.
మీరు ఎలాగంటే మేమేం చేస్తాం.
మేము ఎప్పుడు మరి ఇక్కడే కదా కొంటాము.
మొన్న మీకు తొంభై రూపాయలు అని చెప్పాను కదా మొన్న. ఐడియా ఉందా పోనీ?
మన సండే వచ్చాను కదా.
ఆ, ఓకే. మరి ఇంకే చెప్పను, పొటల్ సెట్ అయ్యేలా
పొట్టల్సా ఎలా కిలో?
ఎనభై, మనకు అరవై పడుతుంది. క్వాలిటీ బాగుంది.
హాఫ్ కిలో వేసేయండి అన్నయ్య.
ఆడికి అనేసి క్యాబేజీ బుట్ట ఒకటి వేస్తాను, బాగుంది.
వన్ తీసుకెళ్ళాను కదా అన్నయ్య, అదే ఉంది ఇంకా వండలేదు.
దొండకాయలు చాలా లేతగా ఉంది ఇప్పుడు.
దొండకాయలా?
దొండకాయలు అంటే ఏం కేజీ వేస్తున్నా
దొండకాయలు వేసేయండి. హాఫ్ కిలో పొటల్స్ వేసేయండి. కిలో దొండకాయలు ఎంత అన్నయ్య?
అరవై, మనకు నలభై రూపాయలు.
నలభై రూపాయలా? మనకు ముప్పై రూపాయలు.
ఆ, మనకే నలభై రూపాయలు, వాళ్ళకి చిల్డ్రన్ అయితే అరవై రూపాయలు.
మనకు ముప్పై రూపాయలు అన్నయ్య.
అర కేజీ ఇది కేజీ వేసాను నీకు. ఆ, రెండు రెండు కాయలు అంతే.
పొటల్స్ పొటల్స్
నీకు అరవై రూపాయలు, ఎనభై రూపాయలు చూస్తాను కదా.
అన్నయ్య. టమాటా మంచి వేసేయండి.
నెంబర్ వన్ క్వాలిటీ వేస్తాను.
మొన్న వేసారు కదా, అలాంటి మంచి వేసేయండి.
అలాంటి రెండు రెండు కేజీలు వేసినా
రెండు కిలోలు మంచి క్వాలిటీ వేసేయండి. ఎలా కిలో?
అరవై, మనకి యాభై రూపాయలు. అంటే దేశకాయలు కొత్తిమీర చాలా చవకగా ఉందా?
ఎలా కొత్తిమీర
పది రూపాయలు పెద్ద.
చూద్దాం.
నీకు ఫోటో.
ధర
రెండు కిలోల టమాటా రెండు కిలోల మూడు వందల ఇరవై ఐదు గ్రాములు. మేము ఎప్పుడు తీసుకున్నా ఈయన మాకు ఇలానే వెయిట్ ఎక్కువగా చూసిస్తూ ఉంటారు.
ఇది ఆరు వందలకే ఉంది.
అంతేలేనయ్యా మనకి మరి ఏమో మన షాప్ అయినా వస్తుంటాం కదా,
మరి పచ్చి వస్తే తప్పదు మరి.
తప్పదు. మేము ఎక్కడ కొంటాం చూస్తారా మీరు?
తెలుసు తెలుసు.
ఎప్పుడైనా సరే ఎక్కడ ఇన్ని షాపులు ఉన్నా సరే ఎక్కడ కొనం మేము. బంగాళదుంపలు వద్దని మోసుకొని తీసుకెళ్ళాము.
ముల్లంగి నువ్వాలా ముల్లంగి?
ఇక్కడ పాలకూర, మెంతికూర, తోటకూర, చుక్కకూర అన్ని కూరలు ఇక్కడ అమ్ముతారు. ఉల్లికాడలు అమ్మ, ఉల్లికాడలు ఎంతమ్మా? ఒక కట్టవ్వా అమ్మ? ఈ ఉల్లికాడ కట్ట ఎంత? ఇరవై రూపాయలా? తగ్గించమ్మా, రెండు కట్టలు తీసుకుంటా అంతేనా? మీదమ్మా ఉల్లికాడలు కట్టించేమి, తగ్గించమంటే తగ్గించట్లేదు. అందుకోసమనే ఇరవై రూపాయలు ఈ ఉల్లికట్ట. మేము కొన్న ఈ కాయగూరలు మూడు వందల ఎనభై ఐదు రూపాయలు.
ఎంతమ్మా? మూడు
మూడు ఎనభై ఐదు అన్నయ్య.
మూడు ఎనభై తీసుకో.
సరే తీసుకో కుమారు. ఎంతమ్మా పాలకూర? యాభైకి మూడా
సగం పాడైపోయి ఉన్నాయి.
తీసుకుందమ్మా. ఇంకోటి ఇచ్చి అమ్మా, ఇచ్చి అమ్మలే అమ్మా.
నాలుగేసి
నీ ఎప్పుడు మీ దగ్గరే కదా కొంటాము. అందులో ఒక కవర్లో వేసి అమ్మా.
కవర్లేసి.
యాభై రూపాయలకి నాలుగు పాల కట్టలు తీసుకున్నాం పాలకూర. కాయగూరల మార్కెట్ అయిపోయింది. ఇప్పుడు మేము కిరాణా సామాన్లు కొనడానికి మాల్కి అయితే వెళ్తున్నాము. ఇదంతా మార్కెటే మన పాలకొండలో, మొత్తం కాయగూరల మార్కెటే ఇదంతాను. ఇక్కడ అద్దాలు, దువ్వున్లు, దారపండ్లు అన్నీ అమ్ముతారు. పేలు వీలు పెట్టితే వీడ్చుకోవడానికి వీరిపైన తీసుకున్నాం. ఎంతండి ఇది?
నలభై రూపాయలు.
నలభై రూపాయలా? ముప్పై రూపాయలు కదా?
యాభై చెప్తే నలభైకి ఇస్తాను, నలభైకి ఇస్తాను.
ముప్పై రూపాయలకి ఇచ్చేయండి.
చూడు బాబు.
వస్తా చూసాను.
ఏదో ఒకటి ఉడబెట్టి వాడుకోండి, ఉడబెట్టి వాడుకుంటే మరీ బాగుంది మెత్తగా.
ఇలా పెట్టేసి ఇలా పెట్టేసి ఇలా అనాలి. పొడవ పెట్టాలా?
ఉడవేడి నుంచి పావు గంట నుంచి మెత్త పెడతాం. చాలా పట్టుకోండి సార్.
పట్టుకో. ఇక్కడ గాజులు, దారపళ్ళు, నాంపళ్ళు, కుంకుమ, పసుపు, చందనం అన్నీ అమ్ముతారు. ఎలాగమ్మా అరటిపళ్ళు డజను?
పెడ తీసుకో, వంద రూపాయలు డజన వందే.
అదేంటి అలా ఉన్నాయి?
ఎన్ని పళ్ళు కట్ట ఉన్నాయి ఎలా
కొంచెం మచ్చ మచ్చల్లాగా ఉన్నాయి, కొంచెం మంచివి అమ్మా.
అమ్మా? అదే మంచికమ్మా. మా
ఎంత పెడ? ఎంత
అవి తీసుకో.
ఎంత పెడ?
వంద ఇచ్చలే.
ఎన్ని ఉంటాయి పెడకి?
పద్నాలుగు.
పద్నాలుగు పళ్ళు వంద రూపాయలా?
నూట ఇరవై రూపాయలు డజన అమ్ముతున్నాము.
డెబ్బై రూపాయలకి ఇయ్యదు.
డెబ్బై రూపాయలకు రాదు తల్లి,
డెబ్బై రూపాయలకి వస్తుందిలే అమ్మా,
మాకు తెలియక.
డెబ్బై రూపాయలకి ఇచ్చే.
లేమ్మా, తొంభై రూపాయల కతి. కొన్ని ఎనభై అయ్యో, ఎనభై.
లేదు లేదు, డెబ్బై రూపాయలు. ఆహా, డెబ్బై రూపాయలు.
పట్టు.
రెండు పేడలు తీసుకున్నాం.
అది పద్నాలుగు, ఇది పద్నాలుగు, అది పద్నాలుగు.
ఎంత అయిందమ్మా? ఒక కవర్లో పెట్టేసి ఇచ్చే.
ఇదిగో పదిరా.
పది రూపాయలు చేంజ్ లేదనేసి నిమ్మకాయలు వేసేస్తున్నాం.
మరి ఏటి చెయ్యాలా మరి?
కొన్ని మరి ఎంత వేస్తావు చెప్పు? మంచివయ్యమ్మా. ఎన్ని నిమ్మకాయలు వేస్తావు?
మన పది రూపాయలకి నాలుగు, నీకు ఐదు ఇస్తున్నానా?
ఏంటమ్మా పది రూపాయలకు నాలుగు నిమ్మకాయలా?
పట్టు ఉన్న ఐదు. ఇదిగో ఇదిగో నీకు ఒకటి.
ఆరు నిమ్మకాయలు ఇచ్చావా? ఇంకోటి వేసి అమ్మా.
వదిలేరా తల్లి, ఇప్పటికే ఇరవై రూపాయలు తక్కువ ఇచ్చాను.
వేసి అమ్మ, వస్తుంది చిన్నది వేసి, చిన్నది వేసిలే ఒకటి. తెలిసని తీసుకుంటే మరి నువ్వు అలాగంటే ఎలాగవుతుంది చెప్పు?
అలాగంటే ఎలాగా తల్లి? కేజీ యాభై రూపాయలు.
కిలోనా?
నీకు ఒక్కదాని గురించి మేము రేట్ చెప్పలేదు. మేము అమ్మిన రేటే.
అది ఎంత ఉంది? అది రెండు కేజీలున్నర ఉందా బొప్పన పండు?
రెండు కేజీలున్నర నూట డెబ్బై ఐదు ఉంది.
నూట
నూట ఇరవై ఐదు.
కరెక్ట్గా ఎంత వేస్తావు చెప్పు?
నూట ఇరవై ఇచ్చు.
చెప్పు, తగ్గించమ్మా.
మరి తగ్గించిన ఆ నూట ఇరవై
వంద రూపాయలు ఇస్తాం.
పది ఇచ్చే పది.
లేదు లేదు, వంద రూపాయలు ఇస్తాం. ఇస్తావా అలా మరి?
ఇదిగో మేస్తాను కవర్లోనే.
సరే వేసిలే కవర్లోను. చూడమ్మా, వంద రూపాయలు ఇస్తాం.
ఆ దుమ్ములమ్మా, దుమ్ము కట్టు.
పచ్చివా? ఎంత కట్ట?
ఇదిగో మూడు కట్టలు నూట యాభై.
కట్ట యాభై రూపాయలా? ఒక కట్ట
ఒక కట్ట పోతే నాలుగు కట్టల
ఒక కట్ట యాభై రూపాయలకి ఇస్తున్నావు, తగ్గించవా?
కట్టను కట్ట అరవై రూపాయలు.
కట్ట అరవై రూపాయలా?
మరి యాభై లేక ఇదిగో మూడు కట్టలు ఇచ్చాను.
మార్నింగ్ చెప్పాను కదండి, నేను మార్కెట్కి వెళ్తున్నాను కాయగూరలు ఇంటికి కావాల్సిన సామాన్లు తీసుకురావడానికని. ఐదు వేల రూపాయలు తీసుకొని వెళ్తున్నాను అన్నాను కదా. ఐదు వేల రూపాయలకి ఈ సామాన్లే వచ్చాయండి. చూడండి, కందిపప్పు అయితే చిరిగిపోయింది. ఈ కందిపప్పు నూట ఎనభై రూపాయలు కిలో. ఈ కాయగూరలు ఈ సామాన్లు మాత్రమే వచ్చాయి. పాలకూర ఒక్కటే తక్కువగా అనిపించింది, యాభై రూపాయలకి నాలుగు కట్టలు ఇచ్చారు. ఈ ఉల్లికట్ట చూడండి, ఇరవై రూపాయలు. అసలు ఇందులో ఏముంది? సామాన్యుడు ఏమీ కొనలేనంతగా రేట్లు అయితే పెరిగిపోయేవి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. మా మేనకోడళ్ళు మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఏదైనా తీసుకురా అత్త అన్నారని కేకులు బిస్కెట్లు తీసుకొచ్చా. వాళ్ళకి చిప్స్ అంటే చాలా ఇష్టం.
అలానే కూల్ కేక్ కూడా తెమ్మన్నారు, తీసుకొచ్చా. ఈ ఒక్క జామ పండు యాభై రూపాయలండి. మా చిన్న మేనకోడలు మొత్తం చాలా ఇష్టంగా తింటుంది ఈ జామ పండు. మరి మా షాపింగ్ ఎలా అయింది, మీ షాపింగ్ ఎలా అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.